2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. బ్యారేజీ 70 గేట్లు తెరిచి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమనాయుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ వర్షాలు, వరదల కారణంగా కృష్ణానదికి వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రకాశం బ్యారేజీలో ప్రస్తుతం 4,70,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఇదే క్రమంలో 4,70,000 క్యూసెక్కుల నీరుని దిగువకు విడుదల చేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టు నిండుకుండలాగా మారడంతో ఎగువ కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈ నీరు వచ్చి చేరుతుంది. అయితే 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు సమీప జిల్లాలలో కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. దీంతో కృష్ణానదిలో ఉన్నటువంటి మొత్తం 70 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ ఏడాదిలో మొత్తం 70 గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తడం ఇదే ప్రథమసారి. అయితే కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు జిల్లా యంత్రాంగం. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు జిల్లా యంత్రాంగం సమాయత్తమైంది. ఇప్పటికే పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. మనం విజయవాడ నగరంలో చూసుకుంటే విజయవాడ నగరంలో మొత్తం 38 పునరావాస కేంద్రాలను నగరపాలక సంస్థ ఏర్పాటు చేసింది. ఇందులో సర్కిల్ 1లో 13, సర్కిల్ 2లో 19, సర్కిల్ 3లో 7 చోట్ల ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరూ కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదనేటువంటి భరోసాను కల్పిస్తున్నారు. ఇక నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో కూడా ఎప్పటికప్పుడు నీటి నిల్వ ఉన్నటువంటి, నీరు నిలిచేటువంటి ప్రాంతాల్లో మోటార్ ట్యాంకర్లను పెట్టి అక్కడి నుండి నీటిని తరలింపు చేస్తున్నారు. అయితే గత రాత్రి కురిసినటువంటి వర్షానికి పెద్ద ఎత్తున లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీ వాసులు కొంత ఇబ్బంది పడ్డారు. అదే క్రమంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆకస్మిక తనిఖీ చేసి ఆ ప్రాంతాల్లో పరిశీలించారు. అధికారులను అలర్ట్ చేశారు. ఎక్కడా కూడా నీరు నిలిచేందుకు వీలు లేదని మోటార్ల ద్వారా నీటిని బయటకు తోడేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక బ్యారేజీలో ఉన్నటువంటి ఏదైతే నీరు ఉందో ఆ నీరు మొత్తం 13 అడుగుల మేర ఉంది. ఇది ఈ సంవత్సరానికి ఇది అత్యధికంగా అని జలవనరుల శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎడతెరపు లేకున్నట్లు వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నందిగామ నియోజకవర్గంలోని చాలా వాగులు పొంగి పొర్లుతున్నాయి. నందిగామ సమీపంలో ఉన్నటువంటి నల్లవాగుకు పెద్ద ఎత్తున వరద ఉధృతి వచ్చి చేరుతుంది. దీంతో చందర్లపాడు వెళ్ళేటువంటి R&B రోడ్డుపై నల్లవాగు పైన ప్రవహిస్తుంది. దీంతో ఆ మార్గంలో వెళ్ళేటువంటి వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక వర్షాలు ఈరోజు రేపు కూడా ఉండేటువంటి అవకాశం ఉండడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి పర్యవేక్షణ చేస్తున్నారు. జలవనరుల శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, దాంతోపాటు R&B, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. అనుక్షణం ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని కూడా ఇప్పటికే సూచనలు చేశారు. ఇక పాఠశాలలకు కూడా ఈరోజు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రస్తుతం ఉన్నాము. ఈ బ్యారేజ్లో ఉన్నటువంటి వరద ఉధృతిని మనం స్పష్టంగా చూడవచ్చు. ఇక పరివాహక ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ చేపల వేటకు వెళ్ళే వాళ్ళు వాళ్ళని కూడా ఎక్కడికి వెళ్ళకూడదని కూడా ఇప్పటికే సూచనలు చేశారు. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. ఈ మొదటి ప్రమాద హెచ్చరికని జారీ చేయడంతో చేపల వేటకి ఎవరు కూడా వెళ్ళకూడదని చెప్పారు. ఈతకు కూడా వెళ్ళకూడదని ఇప్పటికే అధికారులు సూచనలు చేశారు. ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నది ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి పొరపాటున కూడా నదీ తీర ప్రాంతానికి వెళ్ళకూడదని కూడా చెబుతున్నారు. ఇక నదీ తీర ప్రాంతాల్లో ఇప్పటికే జలవనరుల శాఖ అధికారులను కూడా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసింది. అటువైపుకి ఎవరు కూడా ప్రజలు వెళ్ళకూడదని కూడా సూచనలు చేస్తుంది. ఆ బోర్డులను కూడా ఏర్పాటు చేసింది. ఇక ఏదైతే నదీ తీర ప్రాంత ప్రజలు ఉన్నారో, పొలాలు ఉన్నాయో ఆ పొలాల దగ్గర కూడా రైతులను వెళ్ళనివ్వకుండా చర్యలు చేపట్టారు. చర్యలు చేపట్టడంతో ఎందుకంటే ఏదైనా పరిస్థితి దురదృష్టకర ఘటనలు జరిగితే ఇబ్బంది తలెత్తుతుందని ఇప్పటికే లక్ష్మీశ చెప్పారు. ఇక ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి లంక గ్రామాల ప్రజలను కూడా ఇప్పటికే అప్రమత్తం చేసి ఆ ప్రాంతాల్లో కూడా జలవనరుల శాఖ చర్యలు చేపట్టింది. డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి టీములు కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ ఇబ్బందులు తలెత్తితే అక్కడ ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకి తరలించాలని కూడా చేశారు. ఇప్పటికే ఇబ్రహీంపట్నం పరిధిలో పునరావాసాల కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. మొత్తానికి ఏదైతే చూసుకుంటే మనం విజువల్స్లో చూడొచ్చు స్పష్టంగా ఏదైతే 13 అడుగుల మేర ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి నీటి ఉధృతిని చూడొచ్చు. నీటి ఉధృతి కారణంగా ఇటు బెరం పార్కు భవానీ ఐలాండ్ దగ్గర ఉన్నటువంటి బోటింగ్ను కూడా అధికారులు నిలిపివేశారు. ఇక్కడ బోటింగ్ మరో జలవనరుల శాఖ దగ్గర నుండి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే బోటింగ్ను ఓపెన్ చేయాలని, పర్యాటకులను అనుమతించాలని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం అత్యధికంగా దాదాపు 5 లక్షల క్యూసెక్ల నీరు రావడం జరిగింది. దీంతోనే అధికారులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టారు. లక్ష్మీషా కూడా ఇప్పటికే ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ ఈ నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ స్వామితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.